మనకు క్లారిటీ వస్తుంది. ఈ బంపర్ సంబంధించి చాలా హార్డ్గా ఉంది. దాన్ని పరిశీలిస్తే అది వి షేప్లో కనెక్ట్ అయ్యి ఉన్నది. అది ఒక ఆబ్జెక్ట్ ఏంటంటే అనిమల్కి సంబంధించింది మాత్రం కాదు. అది ఎక్కడో యాక్సిడెంట్ అయ్యి దాన్ని వచ్చి ఇక్కడ దాన్ని అనిమల్ వల్ల ఇంత డ్యామేజ్ అయినది రాంగ్. సో అది ఎందుకంటే సైంటిఫిక్గా చూసినా కానీ it is a clear cut. Ground level నుంచి forty thirty nine centimetres height వరకే ఇది ఉంది. అది ఏమంటే లెగ్స్కి డ్యామేజ్ జరగాలి. డ్యామేజ్ లెగ్స్ డ్యామేజ్ చేస్తే అనిమల్ అక్కడక్కడే కుప్పకూలాలి. అటువంటిది ఏం జరగలేదు. ఈ అనిమల్ వల్ల ఆ బంపర్ ఉన్నటువంటి ఏదైతే ఐరన్ అనేది ఈ యొక్క టైగర్కి సంబంధించింది కాదు, పెద్ద పులిది కాదు. ఇది ఓస్ట్ అనిమల్కి సంబంధించి ఎస్టర్డే అంతా కూడా కూమింగ్ ఆపరేషన్ చేసాం. దానికేమైనా డ్యామేజ్ అయిందా, దానికి ఏమైనా ఉందంటే అటు చూస్తే ఎక్కడ కానీ అడవిలో కానీ రక్తం మరకలు ఎక్కడ కానీ లేవు. ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ రేడియస్లో అంతా తిరిగాం. విత్ డ్రోన్ కెమెరాతో అంతా కూడా సైంటిఫిక్గా చూసి ఎక్కడెక్కడ వాటర్ బాడీస్ ఉంది ఎంత అని కూడా సైంటిఫిక్గా మనం చూసి అవన్నీ చేస్తున్నాము. ఎక్కడ కానీ దాని ఆనవాళ్ళు లేవు.